జైలులో ఉండే ఖైదీల లైఫ్ ఎలా ఉంటుందో ఇప్పటికే చాలా సినిమాల్లో చూశాం. కానీ నిజంగా అలానే ఉంటుందా అని మీలో చాలా మందికి డౌట్ ఉండే ఉంటుంది కదా. ముఖ్యంగా విఐపీలకు జైలు జీవితం చాలా సుఖంగా, లగ్జరీగా, సౌకర్యవంతంగా వాళ్లకు కావాల్సినవన్నీ కూడా వాళ్ళ కాళ్ళ దగ్గరకు వస్తాయని విన్నాం. అది కూడా తీహార్ జైల్లో. మరి నిజంగా విఐపీ ఖైదీలు జైల్లో లగ్జరీ లైఫ్ను ఎంజాయ్ చేస్తారా? బాడీ మసాజులు వంటివి చేయించుకుంటారా? శిక్ష అనుభవించే వాళ్లకు టీవీ, మ్యూజిక్, మొబైల్తో పాటు ఏసీ రూమ్స్ కూడా ఉంటాయా? నిజంగా అమ్మాయిలను కూడా పిలిపించుకుంటారా? డ్రగ్స్, వైన్ వంటివి స్వయంగా జైల్లోకి తీసుకొచ్చి ఇస్తారా? అసలు ఇదంతా వింటుంటే విఐపీలకు ఇంట్లో కంటే జైలే బెటర్ అనిపిస్తుంది కదా. మరి ఇందులో ఉన్న నిజానిజాలు ఎంత? అసలు VIP ల జైలు లైఫ్ ఎలా ఉంటుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే, గతంలో తీహార్ జైలు నుంచి బయటపడ్డ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ షాక్ అయ్యారు. ఎందుకంటే ఆ వీడియోలో చాలామంది ఖైదీలు డ్రగ్స్ తీసుకుంటూ కనిపించారు కాబట్టి. దాంతోపాటుగా ఖైదీలకు సదుపాయాలు ఏ విధంగా ఉండేదో తెలిసిందే. ఖైదీలకు మొబైల్ ఫోన్ ఇచ్చేవారు. అది కూడా చాలా రియల్ కేసెస్లో మాత్రమే ఇచ్చేవారు. అలా ఒక 30 సంవత్సరాలకు ముందు విఐపీ ఖైదీలకు సాధారణ ఖైదీలకు చాలా తేడాలు ఉండేవి. విఐపీ ఖైదీలకున్న సదుపాయాలు సాధారణ ఖైదీలతో పోల్చుకుంటే చాలా గొప్పగా ఉంటాయి. ప్రతి విఐపీ ఖైదీకి ఒక మొబైల్ ఫోన్ ఉండేది. ఖైదీలుగా ఒక ఎమ్మెల్యే కానీ లేదా ఒక సెలబ్రిటీ కానీ వస్తే వాళ్ళకి బి క్లాస్ సదుపాయాలు అందించేవారు. కానీ సరిగ్గా 30 సంవత్సరాల ముందు ఖైదీలందరినీ ఈక్వల్గా సమానంగా చూడాలని ఒక చట్టం బయటకొచ్చింది. అంటే సెలబ్రిటీ అయినా కానివ్వండి, లేదా రాజకీయ నాయకుడైనా కానివ్వండి, లేదా సాధారణ ఖైదీలైనా సరే అందరికీ ఒకటే సదుపాయాలు. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ని తీహార్ జైలుకు పంపించారు. కానీ అతనికి ఎటువంటి సదుపాయాలు అందిస్తారో మీలో చాలామందికి తెలియకపోవచ్చు. కేజ్రీవాల్ గారు ప్రభుత్వాన్ని జైలు నుంచి నడిపిస్తానని అరెస్టైనప్పుడు న్యూస్ ఛానల్స్ ముందు చెప్పారు. కానీ జైలు నుంచి ప్రభుత్వాన్ని నడిపించడం అనేది చాలా కష్టమైన పని. కేజ్రీవాల్ గారు జైలు నుంచి ప్రభుత్వాన్ని నడిపించడానికి మొబైల్ ఫోన్ యూజ్ చేయడానికి లెఫ్టినెంట్ గవర్నమెంట్ అనుమతి కావాల్సి ఉంటుంది. బయట వ్యక్తులను కలవడం చాలా కష్టం. అలాంటప్పుడు తీహార్ జైలు నుంచి ఢిల్లీని ఎలా పరిపాలిస్తాడని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారు. సాధారణ ఖైదీలకు ఏ డైలీ రొటీన్ ఉంటుందో వీళ్లకు కూడా అదే డైలీ రొటీన్ ఉంటుంది. భారత ex finance minister P Chidambaram కూడా తీహార్ జైల్లోనే ఉండేవారు. అతన్ని కూడా సాధారణ ఖైదీలాగానే ట్రీట్ చేశారు. కానీ ఇలాంటి ముఖ్యమైన వ్యక్తులను సాధారణ ఖైదీలకు దూరంగా ఉంచుతారు. ఒకవేళ ఇలాంటి ముఖ్యమైన ఖైదీలను కూడా సాధారణ ఖైదీలతో ఉంచితే వీళ్ళ ప్రాణాలకు ప్రమాదం ఉంటుంది. చాలా మంది బయట వ్యక్తులు ఖైదీలు కేజ్రీవాల్ని చంపడానికి ప్రయత్నిస్తారు. అందుకని ఇలాంటి విఐపీ ఖైదీలను విడిగా ఉంచుతారు. ఒకవేళ వీళ్లకు మెడికల్ ఫెసిలిటీస్ ఏమన్నా కావాలంటే ప్రతిసారి వాళ్లకు మెడిసిన్స్ ఇచ్చి మానిటర్ చేస్తూ ఉంటారు. అరవింద్ కేజ్రీవాల్కి డయాబెటీస్ ఉంది. అందుకే ఆయనకు ట్రీట్మెంట్ చేసి డయాబెటీస్ను కంట్రోల్లో ఉంచాల్సి ఉంటుంది. ట్రీట్మెంట్ విషయం పక్కన పెడితే ఉదయం 5:30 నుంచి 6 గంటలకు వేకప్ కాల్ ఉంటుంది. ఖైదీలందరినీ నిద్రలేపుతారు. ఈ జైలులో సెల్లు 3 రకాలుగా ఉంటాయి. వాటిల్లో ఒక బారక్లో VIP ఖైదీలను ఉంచుతారు. ఒక్కొక్క బారక్లో దాదాపు 15 మంది ఖైదీలను ఉంచడం జరుగుతుంది. ఇకపోతే ఈ తీహార్ జైలు లోపలనే 9 జైళ్లు ఉన్నాయి. ఇది ఆసియాలోనే అతిపెద్ద జైలు. ఢిల్లీకి దగ్గరలో 400 ఎకరాల్లో 9 సెంట్రల్ జైళ్లు నిర్మించారు. జైలు కెపాసిటీ దాదాపు 10,000 మంది ఖైదీలు. కానీ ఇందులో దాదాపు 20,000 మంది ఖైదీలను ఇరికిస్తారు. ఇలాంటి సిచ్యువేషన్స్లో కేవలం కొంతమంది ఖైదీలకు మాత్రమే సెల్ను ఇస్తారు. మిగిలిన ఖైదీలను నార్మల్గానే సెల్ బయట ఉంచేస్తారు. పెద్ద పెద్ద నేరాలు చేసిన వాళ్లను పెద్ద ఖైదీలు అంటారు. అలాంటి నేరస్తులను ఇలాంటి సెల్లోనే ఉంచుతారు. నిర్భయ కేసులో అరెస్టు చేయబడిన నలుగురిని కూడా ఈ తీహార్ జైల్లోనే 3వ నెంబర్ సెల్లో ఉంచారు. సాధారణ ఖైదీలను బారక్లోనే ఉంచుతారు. సెల్ దొరికిన ఖైదీలందరూ VIP ఖైదీలే. దాదాపు ఒక సెల్కి 3 నుంచి 4 ఖైదీలను ఉంచుతారు. అలాంటి ముఖ్యమైన ఖైదీలను మాత్రం ఒక సెపరేట్ సెల్లో ఉంచడం జరుగుతుంది. 5 నుంచి 5:30 వరకు ఖైదీలందరినీ నిద్రలేపడం జరుగుతుంది. వాళ్ళ సెల్ తాళంని తీసేస్తారు. 6 నుంచి 6:30 వరకు మార్నింగ్ రోల్ కాల్ అనేది ఉంటుంది. ప్రతిరోజు అటెండెన్స్ వేసి అందరూ ఉన్నారో లేదో చెక్ చేస్తారు. ఇక 6:30 నుంచి 7:30 వరకు ఫిజికల్ ఎక్సర్సైజ్తో పాటు యోగా, మెడిటేషన్ కూడా చేయిస్తారు. ఖైదీల హెల్త్ పైన ప్రత్యేక దృష్టిని పెడతారు. 7:30 నుంచి 8 గంటల వరకు వీళ్లకు బ్రేక్ఫాస్ట్ చేస్తారు. బ్రేక్ఫాస్ట్లో వీళ్లకు బ్రెడ్తో పాటు టీ కూడా ఇస్తారు. కేవలం సాధారణ ఖైదీలకు మాత్రమే కాదు, VIP ఖైదీలకు కూడా ఇదే బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. ఉదయం 8 గంటల నుంచి 11 గంటల వరకు అందరూ పనులు చేస్తూ ఉంటారు. అసలు అంత పెద్ద తీహార్ జైలు ఎలా నడుస్తుందని మీకు ఒక్కసారైనా అనిపించే ఉంటుంది. అయితే తీహార్ జైలు అంతా కేవలం ఖైదీలపైనే ఆధారపడి నడుస్తుంది. అక్కడ ఉన్న ఖైదీలే జైలుకు సంబంధించిన అన్ని పనులు చేస్తుంటారు. టైలరింగ్, క్లీనింగ్తో పాటుగా మెయింటెనెన్స్ కూడా ఖైదీలే చూసుకుంటారు. 8 నుంచి 11 గంటల వరకు ఈ పనులు చేస్తూ ఉంటారు. ఒకవేళ ఖైదీల్లో ఎవరైనా చదువుకోవాలి అనుకుంటే లేదా ఏదైనా ఎగ్జామ్కి అప్లై చేస్తే వాళ్లకు చదువుకోవడానికి పుస్తకాలు కూడా అందిస్తారు. తీహార్ జైల్లోనే ఉండి యూపీఎస్సీ క్రాక్ చేసిన ఒక ఖైదీ కూడా ఉన్నాడు. అతనికి కావాల్సిన పుస్తకాలు ప్రతిరోజు న్యూస్ పేపర్లు జైల్ అడ్మినిస్ట్రేటర్ అందేలా చూశారు. 11 నుంచి 12 గంటల వరకు ఖైదీలు విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. 12 నుంచి 1 గంట వరకు ఖైదీలందరూ లంచ్ చేస్తారు. లంచ్లో పప్పు, కూరతో పాటు 5 చపాతీలు పెడతారు. ఒకవేళ చపాతీ ఇష్టం లేకపోతే వాళ్ళు అన్నం తినవచ్చు, లేదా చపాతీలతో పాటు కొంత అన్నం కూడా పెట్టుకోవచ్చు. మళ్ళీ 1 గంట నుంచి 4 గంటల వరకు ఖైదీలంతా పనిచేస్తూనే ఉంటారు. తీహార్ జైల్లో టీజేసీ అనే ఒక ఫ్యాక్టరీ కూడా ఉంది. అక్కడ ఎన్నో రకాల ప్రొడక్ట్స్ని తయారు చేస్తారు. అక్కడ పచ్చళ్ళు, అప్పడాలు లాంటి ఎన్నో తిండి పదార్థాలు తయారు చేస్తారు. కేవలం తిండి పదార్థాలు మాత్రమే కాదు, ఫర్నిచర్ వస్తువులతో పాటు బట్టలు కూడా తయారు చేస్తారు. ఇవన్నీ కూడా ఖైదీలే తయారు చేస్తారు. ఈ వస్తువులు పూర్తయిన తర్వాత వీటిని బయట అమ్మిస్తారు. వీటి బ్రాండ్ పేరు టీజీఎస్. దీన్ని తయారు చేసిన ఖైదీలకు శాలరీ కూడా ఇస్తారు. వచ్చిన లాభాలను వెల్ఫేర్ సంస్థలకు డొనేట్ చేస్తారు. 1 గంట నుంచి 4 గంటల వరకు ఇదే పని చేస్తారు. మధ్యాహ్నం 3:30కి ఖైదీలకు టీతో పాటు బిస్కెట్లు, స్నాక్స్ ఇస్తారు. 4 నుంచి 5 వరకు ఖైదీలు విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. ఆ టైంలోని ఖైదీలందరూ టీవీ చూస్తూ ఉంటారు. 5 నుంచి 6 వరకు మళ్ళీ రోల్ కాల్ ఉంటుంది. ఖైదీలందరూ ఉన్నారో లేదో మళ్ళీ ఒకసారి అటెండెన్స్ వేసి మరీ చెక్ చేస్తారు. సాయంత్రం 6 నుంచి 7 గంటల వరకు ఖైదీలందరూ డిన్నర్ చేస్తారు. ఒక కూర, పప్పుతో పాటు రోటీలు కూడా ఇస్తారు. 7 తర్వాత ఖైదీలందరినీ మళ్ళీ సెల్స్లో ఉంచేస్తారు. 9ంటికి లైట్స్ అన్ని ఆఫ్ చేస్తారు. ఇదే తీహార్ జైల్లో ఖైదీల డైలీ రొటీన్. అలాగే VIP ఖైదీలైనా సరే ఇదే డైలీ రొటీన్, లేదా సాధారణ వ్యక్తికైనా సరే ఇదే డైలీ రొటీన్. కానీ కేజ్రీవాల్ గారి గురించి మాట్లాడుకుంటే జైలు నుంచి ప్రభుత్వాన్ని నడిపించడం అనేది ఒక అతిపెద్ద సమస్య. కానీ జైలు నుంచి మాన్యువల్ ప్రకారం జైల్లోని ఏ బిల్డింగ్ నుంచైనా సరే ప్రభుత్వాన్ని రూల్ చేయొచ్చు. కానీ జైలు అడ్మినిస్ట్రేటర్ సహకారం లేకుండా ఏం చేయలేం. అయితే జైలు సూపరింటెండెంట్ కేజ్రీవాల్ గారికి సాయం చేయాల్సి ఉంటుంది. కానీ పూర్తి స్థాయిలో సాయం కూడా చేయలేరు. ఎందుకంటే జైలు మాన్యువల్లో ఉన్న రూల్స్ ప్రకారం జైలర్ ఉన్న సదుపాయాల కంటే ఎక్కువ హెల్ప్ చేస్తే కోర్టు జైలర్కు శిక్ష విధించవచ్చు. కోర్టు అతనిపై చర్యలు ఖచ్చితంగా తీసుకుంటుంది. కానీ అడ్మినిస్ట్రేటర్ ఒక జైలు బిల్డింగ్ను కేజ్రీవాల్ గారికి అప్పగించి కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని అదుపు చేసే విధంగా సదుపాయాలు అందించవచ్చు. అంటే ఒక జైలు బిల్డింగ్ను గవర్నమెంట్ బిల్డింగ్గా మార్చి అక్కడ నుంచి మేనిఫెస్టోలో పాస్ చేయొచ్చు. అక్కడ కొంతమంది జైలు స్టాఫ్ ఉండాల్సి ఉంటుంది. కేజ్రీవాల్ గారికి బెయిల్ దొరికేంత వరకు జైలే ముఖ్యమంత్రి ఆఫీస్ కాబోతుంది. ఆ బిల్డింగ్లోనే అతను సర్కార్ని నడిపించాల్సిన మేనిఫెస్టోలను చేస్తారు. గతంలో సహారా అధినేత సుబ్రతారాయ్ జైలు నుంచి తన బిజినెస్ ట్రాన్సాక్షన్స్ చేశారు. కానీ దీనికి లెఫ్టినెంట్ గవర్నర్ అనుమతించారు. ఇప్పుడు కూడా కేజ్రీవాల్ గారు లెఫ్టినెంట్ గవర్నర్ అనుమతిస్తేనే జైలు నుంచి ప్రభుత్వాన్ని నడిపించగలుగుతారు. ఒకవేళ లెఫ్టినెంట్ గవర్నర్ అనుమతి ఇచ్చినా సరే జైలు నుంచి 100% పర్ఫెక్ట్గా ప్రభుత్వాన్ని నడిపించాలంటే ఎవరి వల్ల సాధ్యపడదు. దానికోసం రూల్స్ను చేంజ్ చేయాల్సి ఉంటుంది. కానీ తీహార్ జైలు మాన్యువల్లో ఇలాంటి క్లాజెస్ లేవు. ప్రజెంట్ ముఖ్యమంత్రిని కానీ లేదా హోమ్ మినిస్టర్ని కానీ అరెస్టు చేస్తే అతనికి ఎటువంటి సహకారం అందించాలి లేదా ఎటువంటి హెల్ప్ అందించకూడదు అనే విషయాల గురించి తీహార్ జైలు మాన్యువల్లో ఈ సమాచారం లేదు. తీహార్ జైల్లో ఈ విధంగా అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఉంటుంది. తీహార్ జైల్లో ఎన్నో భయంకరమైన సంఘటనలు కూడా జరిగాయి, హత్యలు కూడా జరిగాయి. ఎంత భయంకరమైన వస్తువులు బయటపడ్డాయో అందరికీ తెలిసిందే. అంటే డ్రగ్స్ కానీ మొబైల్ లాంటి ఎన్నో వస్తువులు తీహార్ జైల్లో వెలుగులోకి వచ్చాయి. అక్కడ ఉన్న ఖైదీల్లో 6 నుంచి 8 మంది ఖైదీలకు HIV positive కూడా వచ్చింది. తీహార్ జైలు ఒక వింత ప్రపంచం. అక్కడ నుంచి ప్రభుత్వాన్ని పాలించడం అనేది చాలా కష్టమైన పని. చూసారుగా ఫ్రెండ్స్, మరి ఈ వీడియోపై మీకున్నటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక చక్కటి స్టోరీతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.